Hi friends, welcome back to our channel. మీరు పాత తరం మోటార్ సైకిల్ అంటే ఇష్టమా? అయితే మార్కెట్లో తిరిగి వచ్చిన Rajdoot 350 మీరు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది శక్తివంతమైన ఇంజిన్, స్టైలిష్ డిజైన్, అధునాతన ఫీచర్లతో భారతీయ మార్కెట్లో తిరిగి ప్రవేశించింది. Royal Enfield, bullet వంటి ప్రముఖ మోడళ్లతో పోటీ పడేందుకు ఐకానిక్ Rajdoot 350 bike Indian మార్కెట్లోకి తిరిగి వచ్చింది. శక్తివంతమైన ఇంజిన్, ఆకర్షణీయమైన డిజైన్, అధునాతన ఫీచర్లతో Rajdoot 350 బలమైన రైడింగ్ అనుభవాన్ని అందిస్తుంది. Rajdoot 350 bike 348.44 CC ఇంజిన్తో వస్తుంది. ఇది అన్ని రకాల రోడ్లపై ప్రయాణించగలిగే విధంగా తయారు చేశారు. దీని ఇంజిన్ 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ను కలిగి ఉంది. ఈ బైక్ గరిష్టంగా 23.99 బిహెచ్పి శక్తిని ఉత్పత్తి చేస్తుంది. Rajdoot 350 litre పెట్రోల్కు సుమారు 45.2 కిలోమీటర్ల మైలేజ్నిస్తుంది. ఇది రోజువారీ ప్రయాణాలకే కాకుండా లాంగ్ డ్రైవ్స్కి వెళ్లేందుకు అనువుగా ఉంటుంది. Rajdoot 350 bike తయారీలో భద్రతకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారు. ఈ బైక్ డ్యూయల్ ఛానల్ ABS సిస్టమ్ని కలిగి ఉంది. ఇది క్లిష్ట పరిస్థితుల్లో కూడా స్థిరమైన, సురక్షితమైన బ్రేకింగ్ను అందిస్తుంది. అందువల్ల బైక్ నడుపుతుంటే ఎలాంటి భయం ఉండదు. ముఖ్యంగా రోడ్డుపై జారిపోవడం, గుంతల్లో పడిపోవడం వంటి ప్రమాదాలు జరగకుండా కాపాడుతుంది. Rajdoot 350లో స్పీడోమీటర్, ఓడోమీటర్, ట్రిప్ మీటర్ వంటి ముఖ్యమైన డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఉంది. ఈ బైక్లో 4.49 అంగుళాల LED display ఉంది. ఇది వేగం, మైలేజ్, పనితీరు గురించి రియల్ టైం సమాచారాన్ని అందిస్తుంది. అందువల్ల బైక్ నడిపేవారు ఎప్పటికప్పుడు ఈ స్మార్ట్ డిస్ప్లే ద్వారా బైక్ స్థితి గురించి తెలుసుకోవచ్చు. Rajdoot 350 bike modern లుక్తో చాలా స్టైలిష్గా ఉంది. బైక్ నడిపేటప్పుడు హుందాతనం కోరుకునేవారు ఈ మోటార్ సైకిల్ని ఖచ్చితంగా ఇష్టపడతారు. 1,75,000 ప్రారంభ ధరతో Rajdoot 350ను మీరు సొంతం చేసుకోవచ్చు. దాని ఫీచర్స్, పనితీరును పరిగణనలోకి తీసుకుంటే దీని ధర తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే పోటీ కంపెనీలు ఇలాంటి ఫీచర్లు కలిగిన బైక్లను మరింత ఎక్కువ ధరకు విక్రయిస్తున్నాయి. మరిన్ని వివరాలు, టెస్ట్ రైడ్ల కోసం మీకు సమీపంలోని షోరూంను సందర్శించండి. Rajdoot 350 power, style, అధునాతన ఫీచర్లను కలిగి ఉంది. ఇది బైక్లను ఇష్టపడే వారికి నచ్చే విధంగా ఆకర్షణీయమైన లుక్ను కలిగి ఉంది. హైవేలపై దూసుకుపోవడానికి ఈ బైక్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. అదేవిధంగా రోజువారీ పనుల కోసం కూడా ఈ బైక్ చాలా బాగుంటుంది. Rajdoot 350పై ప్రయాణం మీకు ఉత్సాహాన్ని, సౌకర్యాన్ని అందిస్తుంది.